నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ దేశ చరిత్ర అమోఘమైనదని చెప్పేసి, వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని చెప్పేసి ఆనవాళ్ళు అయితే బయటపడడం జరిగింది. గల్ఫ్ దేశాలలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈజిప్టు పిరమిడ్లు ఏవైతే ఉన్నాయో, ఈజిప్టు మమ్మీలు అంటూ ఉంటారు కదా, అదే ప్రాచీనమైన చరిత్ర అని చెప్పేసి ఇప్పటి వరకు అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని ఆల్ సుబియా ప్రాంతంలో పురావస్తు శాఖ అధికారులు, శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో అక్కడ పరిశోధనలు చేస్తూ ఉన్నారన్నమాట. కువైట్ చరిత్ర ఎప్పటిది, కువైట్ చరిత్రకు సంబంధించిన ఆనవాళ్లు ఏమైనా దొరుకుతాయని చెప్పేసి ఫైలాకా ద్వీపంలో కావచ్చు, కువైట్ దేశంలోని పలు ప్రాంతాలలో అయితే శాస్త్రవేత్తలు, పురావస్తు శాఖ అధికారులు అయితే పరిశోధనలు చేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ దేశంలో ఏడు వేల సంవత్సరాల నాటి సమాధులు మరియు రాతి పనిముట్ల ఆవిష్కరణ బయటపడిందని చెప్పేసి, ఇది ఈజిప్టు పిరమిడ్ల నిర్మాణానికి ముందే కువైట్లో ప్రజలు నివసించారనే దానికి ఇది ఒక సాంకేతం అని చెప్పేసి, అలాగే ఇంకా పరిశోధనలు కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం కువైట్ దేశానికి సంబంధించి ఏడు వేల ఏళ్ల చరిత్ర కలిగి ఉందనే దానికి సమాధులు మరియు కొన్ని రాతి పనిముట్లు అయితే బయటపడడం జరిగింది. అలాగే వాటి యొక్క వయసు మనం చూసుకుంటే ఏడు వేల సంవత్సరాలు ఉంటుందని చెప్పేసి, అంటే ఏడు వేల సంవత్సరాల కిందట కువైట్లో మనుషులు జీవించేవారు. మనుషులు జీవించిన తర్వాత ఈ చోట ఆల్ సులేబియా ప్రాంతంలోని ఈ చోట వాళ్ళు శ్మశాన వాటికగా ఏర్పరచుకొని అక్కడ చనిపోయిన వారిని ఖననం చేసేవారని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే దీనిపైన పూర్తిగా పరిశీలించిన తర్వాత, అధ్యయనం చేసిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్పి శాస్త్రవేత్తలు స్థానిక మీడియాకు తెలపడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్ చరిత్రకు సంబంధించి ఒక పెద్ద విషయం అయితే బయటపడడం జరిగింది. దాన్ని పూర్తిగా నిర్ధారించిన తర్వాత అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.